మీకు కంటి చూపు సమస్యగా ఉంటుందా? కాన్స్టిపేషన్ ఇబ్బందిగా అనిపిస్తుందా? ప్రతి చిన్న విషయానికి స్ట్రెస్గా ఫీల్ అవుతున్నారా? అయితే గుమ్మడికాయని తరచూ మీ ఆహారంలో చేర్చుకోవాల్సిందేనండి. ఎందుకంటారా? గుమ్మడికాయలో ఉన్న విటమిన్లు, పోషకాలు ఈ సమస్య నుండి మిమ్మల్ని తప్పిస్తుంది. కాబట్టి అండి, నమస్తే my beautiful family, అంతా బాగున్నారు కదూ? మీ సుస్వరవాణిలు బాగుందండి. మరి ఉట్టినే గుమ్మడికాయ గురించి తెలిసేసుకుంటే ఎలా? దీంతో ఒక చక్కటి రెసిపీ చేసుకుంటూ మాట్లాడేసుకుందాం, సరేనా? శీతాకాలంలో ఎక్కువగా దొరికే గుమ్మడికాయతో గుమ్మడికాయ పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ గుమ్మడికాయ పులుసులో కావాల్సినవి ఓ గుమ్మడికాయ ముక్కలు శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నాం. దీనిలోకి పచ్చిమిర్చి చీలికలు, ఉల్లిపాయ చీలికలు, కరివేపాకు, కొత్తిమీర, బెల్లం, చింతపండు పులుసు, టమాటాలు. తర్వాత ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా వీటిలో ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. నేను ఒక చేత్తో ఫోన్లో వీడియో తీస్తూ మరో చేత్తో ఇలా ఇవన్నీ చేస్తున్నాను, అందుకే వీడియో ఇలా ఊయలు ఊగుతుంది. తర్వాత ఈ పచ్చిమిరపకాయ చీలికలను కూడా వేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఈ టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. బెల్లం ముక్కలు వేసుకుందాం. పసుపు వేసుకోవాలి. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటే ఉడకడం, తాలింపు వేసుకోవడం చాలా ఈజీ. ఇది ప్రాసెస్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే మీ రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసాం, తాలింపు పెట్టుకుంటాం కాబట్టి మిరపకాయలు కూడా వేస్తాం కదా, అందుకని చూసి వేసుకోవాలి. ఇవి తగినంత ఉప్పు వేసుకోవాలి. వీటిని కదపకుండా ఇలాగే పొయ్యి మీద పెట్టాలి. ఇది కాస్త సగం ఉడికిన తర్వాత చింతపండు పులుసు అప్పుడు వేసుకోవాలన్నమాట. ఇందులో ముందే నీళ్ళు వేసేసుకున్నాం కాబట్టి ఇంక ఇప్పుడు నీళ్ళు వేయడం ఏం అవసరం లేదు. మూత పెట్టేసుకుని ఉడకపెట్టుకోవడమే. పొయ్యి మీద పెట్టేసుకుని బాగా ఉడకనివ్వాలి. మూత మేము ఎందుకు ఇలా పెట్టామంటే పై వరకు ముక్కలు ఉన్నాయి కాబట్టి మూతను తిరగేసి పెట్టుకున్నాం అన్నమాట. ఈ ముక్కలు ఇలా ఉడుకుతూ ఉంటాయి. ఈ లోపల మనం కొన్ని మాటలు చెప్పేసుకుందాం. ఈ సీజన్లో ఎక్కువగా వచ్చే ఆహారాల్లో బెస్ట్ బెనిఫిట్స్ ఉన్న ఫుడ్ గుమ్మడికాయ. గుమ్మడికాయలో ఉన్న బీటా కెరటిన్ ఏ విటమిన్గా మారి కంటి రెటీనా ఆరోగ్యానికి, ముఖ్యంగా రాత్రిపూట చూపుని మెరుగుపరచడానికి, ఇతర కంటి సమస్యలను నివారించడానికి సహాయపడుతుంది. గుమ్మడికాయలో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన శరీరానికి వచ్చే అనారోగ్యాలను ఎదుర్కొనే ఇమ్యూనిటీని ఇస్తుంది.
శరీరాన్ని వ్యాధుల నుండి రక్షిస్తుంది. గుమ్మడికాయ తినడం వల్ల బీపీని కంట్రోల్లో ఉంటుంది. శరీరంలోని బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గుతుంది. ఈ రెండు బాగుంటే గుండెపోటు, స్ట్రోకు ప్రమాదం తగ్గుతుంది కదా. అధిక బరువు తగ్గాలనుకునే వారికి గుమ్మడికాయ మంచి ఫ్రెండేనండి. ఎందుకంటే గుమ్మడికాయలో క్యాలరీలు తక్కువ, ఫైబర్ ఎక్కువ కాబట్టి. దీన్ని తిన్నప్పుడు త్వరగా పొట్ట నిండిపోయినట్టు అనిపిస్తుంది, ఎక్కువసేపు ఆకలి వేయదు. కాబట్టి weightloss అవ్వాలనుకునే వారికి గుమ్మడికాయ మన మంచి కోరుకునే దోస్తుగాని లెక్క అన్నమాట. గుమ్మడికాయ మన జీర్ణ వ్యవస్థ చక్కగా పనిచేయడానికే కాకుండా పొట్టలో బౌల్ మూమెంట్ని మెరుగుపరిచి కాన్స్టిపేషన్ సమస్యని నివారిస్తుంది. దానివల్ల పొట్ట ఆరోగ్యంగా ఉంటుంది. సీజన్లప్పుడే కాకుండా మామూలుగా కూడా తరచూ గుమ్మడికాయని తినడం వల్ల ప్రోస్టేట్ మరియు లంగ్ క్యాన్సర్ల ప్రమాదాన్ని తగ్గించవచ్చు అంటున్నారు వైద్యులు. గుమ్మడికాయ తినడం వల్ల శరీరం లోపలి భాగాలకే కాదండి, శరీర పై భాగాలైన చర్మంపై ముడతలు రానియకుండా చర్మానికి కాంతినిస్తూ ఇలా స్కిన్ అందానికి కూడా సాయం చేస్తుందండోయ్. సరే, ఇప్పుడైతే మేము చేస్తున్న గుమ్మడి పులుసు తర్వాత ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. సగం ఉడికిపోయింది కదా, ఇప్పుడు దీనిలో చింతపండు పులుసు వేసుకోవాలి. మీకు పలుచగా కావాలంటే పులుసు కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు, మాకు ఇంతవరకు చాలు. ఒకసారి కలిపేసుకుని పులుసు వేసాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా బాగా మరిగే వరకు ఉంచుకోవాలి. దీనిలో ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి, మంచి ఫ్లేవరు ప్లస్ ఈ పులుసు త్వరగా అరిగిపోద్ది అన్నమాట. అలాగే కరివేపాకు కూడా తాలింపులో కూడా వేసుకోవాలి కరివేపాకు. ఈ ఫ్లేవర్ అలా దిగుతూ ఉంటే బాగుంటుంది. ఒకసారి కలిపేసుకుని మీడియంలో పెట్టుకుని మంట నెమ్మదిగా అలా ఉడికించుకోవాలి. నువ్వు అయిపోయింది, బాగా ఉడిపోయింది. ఇంకా దింపేసుకుని తాలింపు వేసుకోవాలి. దింపేసుకోవాలి. దీన్ని ఇప్పుడు తాలింపు నూనె వేసుకుని వెల్లుల్లిపాయ వేసుకోవాలి. మెంతులు, కొంచెం ఆవాలు,
జీలకర్ర,
జీలకర్ర,
ఎండుమిర్చి,
ఎండుమిరపకాయ ముక్కలు, కరివేపాకు.
తాలింపు అయిపోయింది. దీన్ని ఇప్పుడు అందులో తిరగమాత వేసుకుందాం. వేసుకుని మూత, దాని కోపం తగ్గాక అప్పుడు కలుపుకోవచ్చు. ఒకసారి బాగా కలిపేసుకుని మంచి వాసన వస్తుంది. కొద్దిగా ఒక్క నిమిషం అలా వేడి మీద మగ్గితే బాగుంటుంది. ఇదిగో టేస్టీ టేస్టీ గుమ్మడికాయ పులుసు చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకుని దీనికి కాంబినేషన్గా ముద్దపప్పు చేసుకుంటాం మేము. ముద్దపప్పు వేసుకుని ఈ పులుసు వేసి తింటే చాలా బాగుంటుంది టేస్ట్. గుమ్మడికాయ పులుసుని మీలో ఇలా ఎంతమంది చేసుకుంటారు? కామెంట్ పెట్టండి. రెండు హై ప్రోటీన్ ఫుడ్సే. చూశారు కదా, మన తెలుగు వంటల్లో ప్రత్యేక స్థానంలో ఉంటూ పుల్ల పుల్లగా, కాస్త కారంగా, కొంచెం తియ్యటి రుచితో ఉండే సంపూర్ణ సమతుల్య ఆరోగ్యకరమైన గుమ్మడి పులుసుని. ఈ గుమ్మడి పులుసు అన్నంలోకే కాకుండా చపాతీ, జొన్న రొట్టెల్లో కూడా చాలా బాగుంటుంది. ఇటువంటి ఆరోగ్యకరమైన సాంప్రదాయకమైన వంటల్ని పిల్లలు తినేలా అలవాటు చేయండి. ఎందుకంటే ఈనాటి పిల్లలకి మన వంటింటి ఆరోగ్యకరమైన ఆహారాన్ని మర్చిపోతున్నారు కదా. మరి మీరేమంటారు? వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల వీడియోని మరికొంతమంది చూసే అవకాశాన్ని ఇవ్వండి. హైప్ ఇవ్వడం మాత్రం మరవకండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సుస్వరవాణీలు అనే ఛానల్ ఉందని చిన్న మాటని స్ప్రెడ్ చేసి నన్ను ప్రోత్సహిస్తారు కదా. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. నమస్తే.